నమస్తే అండి, welcome to ameyakrishi. ఈరోజు మనతో పాటు కీర్తి చకోటి గారు ఉన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి noni ఫార్మింగ్ చేసుకుంటూ నోనీలో అద్భుతాలు చేస్తున్నారు వాళ్ళు. ఇన్ని రోజుల నుంచి నేను noni తినడం చాలా కష్టం అనేటటువంటి ఫీలింగ్లో ఉన్నా, దాన్ని వాళ్ళు మంచిగా ప్రాసెస్ చేసి జ్యూస్ లాగా పౌడర్ లాగా కూడా చేస్తున్నారంట, ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఇవాళ మన ఫామ్కి వచ్చారు. అది మనకు ఒక నేను మంచి అవకాశంగా తీసుకొని వారి దగ్గర నుంచి మీకు దీనికి సంబంధించినటువంటి వాల్యూ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
నమస్తే అండి, నా పేరు కీర్తి చకోటి. ఇది noni చెట్టు. సో మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క కాయ వస్తుంది. సో ఈ లైట్ కలర్ ఉన్నది రెడీ టు రైప్ అన్నట్టు. ఇది నెక్స్ట్ వీక్లో వస్తుంది. ఆ పై వీక్లో ఈ కాయలన్నీ రెడీ అవుతాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ పండు వచ్చేటప్పుడు ఫస్ట్ దీంట్లో అన్ని పువ్వులు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైనా పువ్వు మీద నుంచి తర్వాత కాయ వస్తుంది, కానీ ఇదేంటంటే కాయ మీద పువ్వు వస్తుంది. ఈ పువ్వులు అన్నీ రాలిపోతేనే మీకు ఈ కాయ రెడీ అవుతుంది. సో అలా ఇప్పుడు ఇది రైప్ ఫ్రూట్ అన్నమాట. చూసారా ఇది ఎంత మెత్తగా ఉందో. సో ఇది రైప్ అయినట్టు. ఇది చాలా స్ట్రాంగ్ వామిట్ స్మెల్ వస్తుంది, are rotten cheese అంటారు. సో ఈ ఇది రెడీ టు ప్లక్. అండ్ దీంతో మనము జ్యూస్ తయారు చేయాలి. డైరెక్ట్గా ఫ్రూట్ తినలేము. అండ్ ఇదేంటంటే ఆటోమేటిక్గా ఎండిపోయిన ఫ్రూట్. సో ఇది దీన్ని కూడా యూజ్ చేయొచ్చు.
దాన్ని కూడా యూజ్ చేస్తామండి మనము
మీరు కావాలంటే పౌడర్ చేసుకొని గ్రీన్ టీ లాగా తాగొచ్చు.
ఎండిపోయిన పళ్ళను.
యా,
ఆహా,
సో ఈ చెట్టు ఇయర్ మొత్తము పండ్లు వస్తాయి. అండ్ ప్రాపగేషన్ కూడా కొంచెం కష్టము. దీంట్లో ఒక వంద గింజలు వేస్తే ఒకటి రెండు చెట్లు వస్తాయి. సో ఈ ఇది వెరీ రేర్ స్పీషీ అండ్ మనకి ఎక్స్టింక్ట్ అయిపోయినట్టే. సో మాలాంటి రైతులు జనగాంలో మేము కల్టివేట్ చేస్తున్నాము పదిహేను సంవత్సరాల నుంచి. కానీ మాకు జర్మినేషన్ ఇప్పటి వరకు మేము ఎన్ని చెట్లు అయితే పోయాయో అన్ని మళ్ళీ రివైవ్ చేయలేకపోతున్నాము, because germination అనేది చాలా కష్టము. కానీ వీలైనంత వరకు మనం ఓర్పుగా ఉండి చెట్టుని పెంచాలి. వింటర్ అనేది ఈ చెట్టు తట్టుకోదు. సో బాగా వింటర్ ఎక్కువ అయిందంటే, చలి ఎక్కువ అయిందంటే చెట్టు ఉన్నట్టుండి పదేళ్ల చెట్టు అయినా సరే చనిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇది వింటర్ని ఎక్కువ తట్టుకోదు. And best time for fruit is rainy season.
సమ్మర్లో తక్కువ వస్తుంది, వింటర్లో కూడా తక్కువ వస్తుంది, బట్ ఇయర్ మొత్తము ఉంటాయి పండ్లు.
ఇది మనకు హెల్త్కి దేని ఏ- దేని దేనికి ఉపయోగపడుతుంది?
ఇది యాక్చువల్లీ మీరు చూస్తే ఇది సెల్ లాగా కనిపిస్తుంది. ఒక్కొక్క కణం అంటే వన్ వన్ డాట్ అనేది సెల్ అన్నమాట. So this represent cellular boost. ఈ చెట్టు అనేది బాడీ సెల్స్కి పనిచేసే ఫ్రూట్ అన్నమాట. సో ఇది మనకి ఇమీడియట్లీ రిజల్ట్ అయితే కనిపించదు, కానీ మీరు వాడతా కొద్దీ ఈ చెట్టు ఆ, ఈ ఫ్రూట్ అనేది మీకు సెల్యులర్ లెవెల్లో పనిచేసి ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీకు త్రీ టు సిక్స్ మంత్స్లో తెలుస్తుంది. అంటే some change in energy, weight లాస్కి పనిచేస్తుంది, very good in digestion, good for skin, good for hair, అన్ని అన్నిటికీ పనిచేస్తుంది. కానీ అది మీకు జీవన కణాల నుంచి చేంజ్ రావాలి అంటే మీకు కొంచెం టైం పడుతుంది.
రైతు స్థాయిలో దీన్ని మనము ఎట్లా వాడుకోవచ్చు? వాడాలంటే, మనం యూజ్ చేయాలంటే వాసన వస్తుంది కదా, ఆ వాసన వచ్చేదాన్ని మనం తినడానికి అనుకూలంగా ఎట్లా మార్చుకోవచ్చు?
యా, తినదాన్ని ఆ, అనుకూలంగా అంటే దీన్ని డైరెక్ట్గా ఫ్రూట్ని తింటే అయితే మనకి ఆ, నోరంతా తిమ్మిరెక్కిపోతుంది అండ్ మొత్తం గింజలు ఉంటాయి.
అంటే వీలవుతుందా మనం ఇండివిజువల్గా చేసుకోవడానికి?
ఆ గింజలు యాపిల్ సైజ్ గింజలాగా ఉంటుంది కానీ కొరకలేము, అంత గట్టిగా ఉంటుంది. సో దీన్ని జ్యూస్ ఫామ్లోనే తయారు చేయాలి. సో జ్యూస్ చేసుకొని అది తాగొచ్చు, కానీ మనం డైరెక్ట్ ఫ్రూట్ అయితే తినలేము.
మీరు ఇప్పుడు జ్యూస్ తయారు చేస్తున్నారండి?
ఎస్, మేము ఆ, చేసే జ్యూస్ అనేది traditional way of making juice. So మాకు ఒక ఆ, ఒక బాటిల్ జ్యూస్ తయారు చేయాలంటే at least six kgs of fresh ripe fruit అవసరం. అండ్ దాని నుంచి ఫర్మెంట్ అయ్యి మాకు జ్యూస్ తయారవ్వాలంటే at least nine months to one year పడుతుంది.
మీ దగ్గర అందుబాటులో ఉంది?
ఎస్, మేము ఇప్పుడు పదిహేను సంవత్సరాలుగా noni జ్యూస్ అమ్ముతున్నాము. ఫస్ట్ కంపెనీస్కి బైబ్యాక్ ఇచ్చేవాళ్ళము. జనరలీ ఫార్మర్స్ కల్టివేట్ చేస్తున్నారు అంటే అది బైబ్యాక్ కాంట్రాక్ట్ మీదనే కల్టివేట్ చేస్తారు. ఎందుకంటే ఈ ఫ్రూట్ మనం బయట మార్కెట్లో అమ్మలేము అండ్ డైరెక్ట్ కన్జ్యూమ్ చేయలేము, తినలేము. కాబట్టి ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్కి వాడతారు, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ తయారు చేయడానికి వాడతారు.
ఎవరైనా కావాలంటే మీరు ఇస్తారా, సప్లై చేస్తారా?
ఎస్, మేము సప్లై చేస్తాము. మా బ్రాండ్ పేరు చెక్ ఆర్గానిక్స్.
నెంబర్ కూడా చెప్పండి మీది.
So yeah, seven double three double one two one five one six లేదా నా number seven double three double one three one five one six.
Repeat.
Seven double three double one two one five one six or seven double three double one three one five one six.
అంటే మీరు ఆల్ ఇండియా పంపిస్తారండి ఎక్కడికైనా కొరియర్?
అబ్రాడ్ కూడా వెళ్తుంది. సో మేము ఈ noni తోటి ఉత్తి జ్యూసే కాదు, డ్రై ఫ్రూట్ పౌడర్ అండ్ ఈ noni తోటి we are specialized in making hair care, skin care and ఎన్నో రకాల క్రీమ్స్ కానీ అన్నీ noni and set of herbs combination తోటి తయారు చేసాము. And of course we we won lot of awards for this manufacturing and cultivation of noni fruit.
Thank you అండి, thank you, congratulations,
Thank you so much అండి for giving me this opportunity to speak in your channel. Thank you so much.
thank you.